శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం Shankaraachaarya మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. గణపతి వచ్చాక సుబ్రహ్మణ్యుడు కూడా వెంట వస్తాడు అని పిల్లలు లేని దంపతులొకరికి మహాస్వామివారు అనుగ్రహించారు. ఇలా పరమాచార్య స్వామివారి దర్శనం కోసం ఎప్పటిలానే శ్రీమఠంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ఆ భక్తుల వరుసలో చెన్నైకి చెందిన ప్రముఖ ఆడిటర్ కుటుంబం కూడా ఉంది. మహాస్వామివారి ముందు అందరూ సమానమే. అందుకే ఆ కుటుంబం కూడా స్వామివారి దర్శనం కోసం వరుసలో వేచి ఉన్నారు. చివరకు ఆడిటర్ కుటుంబం వంతు వచ్చింది. ఆయన మహాస్వామి వారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. వారితో పాటుగా వచ్చిన ఒక ఆమె చేతిలో చిన్న పిల్లవాడు కూడా ఉన్నాడు. మహాస్వామి వారి ముందర ఒక తువ్వాల పరిచి అందులో ఆ పిల్లవాన్ని పడుకోబెట్టి ఆమె నేలపై పడి పంచాంగ నమస్కారం చేసింది. ఆడిటర్ నమస్కారం చేసి నిలబడి మహాస్వామి వారితో, పెరియవా, ఈ పిల్లవాడు నా మనవడు, మా కుటుంబంలో మొట్టమొదటి వారసుడు. ఇప్పుడు ఈ పిల్లవానికి మూడు నెలలు పెరియవా. పరమాచార్య స్వామివారు యాత్ర నుండి తిరిగి వచ్చి పేరును సూచించాలని కాచుకున్నాము. యాత్ర ముగించుకొని మీరు మఠానికి తిరిగి వచ్చారని తెలిసి వెంటనే మీ దర్శనానికి వచ్చాము పెరియవా. మాపై దయ ఉంచి ఈ పిల్లవానికి ఒక పేరును సూచించి నామకరణం చేయాల్సిందిగా ప్రార్థన పెరియవా అని వేడుకున్నాడు. మహాస్వామివారు కొద్దిసేపు ఆ పిల్లాడి వంక చూశారు. ఆ రోజు సంకష్టహర చతుర్థి కావడంతో అక్కడున్న కొందరు పండితులు గణపతికి సంబంధించిన వేదమంత్రములు చదువుతున్నారు. ఆ పిల్లవాడు నెమ్మదిగా వేదమంత్రాల శబ్దం వస్తున్న వైపు తిరిగాడు. వెంటనే స్వామివారు, ఈ పిల్లవానికి గణపతి సుబ్రహ్మణ్యన్ అని పేరు పెట్టండి అని చెప్పారు. పేరు వినగానే ఆడిటర్ చాలా సంతోషంతో, మాకు చాలా సంతోషంగా ఉంది పెరియవా, ఈ పసివాని పేరు గణపతి సుబ్రహ్మణ్యన్ కావడంతో ఇతని నమ ఇతని నామకరణం చతుర్థి రోజు జరిగిందని మేము ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాము. అలాగే సుబ్రహ్మణ్యన్ అన్న పేరు కూడా మా కులదైవం పళని సుబ్రహ్మణ్యన్ సూచిస్తుంది. అందుకు మాకు ఇంకా సంతోషంగా ఉంది అని మరొక్కసారి వారి స్వామివారికి సాష్టాంగం చేసి స్వామివారి వద్ద నుండి ప్రసాదం స్వీకరించి ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళడానికి సిద్ధమయ్యారు. మహాస్వామివారు వారిని వెళ్లకుండా ఆపి, ఒక్క నిమిషం ఉండండి, కేవలం ఈరోజు సంకష్టహర చతుర్థి కావడం వల్లనే ఈ పిల్లాడికి గణపతి సుబ్రహ్మణ్యన్ అని పేరు పెట్టలేదు. ఒకసారి గణపతి వస్తే సుబ్రహ్మణ్యుడు కూడా వెంట వస్తాడు, అన్నయ్య వస్తే తమ్ముడు కూడా వచ్చేస్తాడు. అందుకనే నేను గణపతి సుబ్రహ్మణ్యన్ అని నామకరణం చేశాను, అర్థమయ్యిందా అని వారిని ఆశీర్వదించారు. రెండు నెలలు గడిచిపోయాయి. అదే ఆడిటర్ భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, పసివాడు గణపతి సుబ్రహ్మణ్యంతో కలిసి మహాస్వామి వారి దర్శనానికి వచ్చారు.
మహాస్వామివారి ముందు వచ్చి నిల్చున్నప్పుడు ఆడిటర్ శరీరం వణుకుతోంది. చాలా ఉద్వేగంతో ఉన్నాడు. పెరియవా, మీరు సాక్షాత్తు సర్వేశ్వరుడే. క్రితంసారి నేను ఇక్కడికి వచ్చినప్పుడు నా మనవడికి పేరు పెట్టమని అడిగాను స్వామివారిని. అప్పుడు నేను చాలా బాధలో ఉన్నాను. నాకు ముగ్గురు కుమారులు. నా పెద్ద కుమారునికి వివాహం జరిగి ఏడేళ్లు గడిచినా ఇంకా పిల్లలు కలగలేదు. రెండో అబ్బాయికి పెళ్ళైన సంవత్సరానికే ఈ పిల్లవాడు పుట్టాడు. పెద్దవానికి పిల్లలు లేకపోవడంతో నాకు చాలా బాధగా ఉండేది అని మహాస్వామివారికి చెప్పాడు. అప్పుడు స్వామివారు గణపతి వచ్చాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు కూడా వస్తాడు అని తెలిపారు. ఇప్పుడు మా పెద్ద కోడలు కూడా గర్భవతి అయ్యింది. ఇప్పుడు తనకు మూడవ నెల. బిడ్డ యొక్క ఎదుగుదల కూడా బాగుందని వైద్యులు కూడా తెలిపారు. మేము ఎన్నో దేవాలయాలకు వెళ్ళాము, ఎన్నో పూజలు కూడా చేశాము. ఆ రోజు నా మనవడి నామకరణం కోసం మహాస్వామి వారి వద్దకు వచ్చినప్పుడు కూడా ఈ విషయం గురించి చెబుదామనుకున్నాను. కానీ మా రెండో అబ్బాయి కొడుకు నామకరణానికి వచ్చి మొదటి అబ్బాయి సమస్యని చెప్పడం భావ్యం కాదని ఊరుకున్నాను. కానీ సర్వం తెలిసిన పరమాచార్య స్వామివారు మమ్మల్ని ఆశీర్వదించారు. ఒక ఆడది ఎప్పుడు తల్లి అవుతుందో అని ఆ పరమేశ్వరునికి మాత్రమే తెలుస్తుంది. మీరు సాక్షాత్తు పరమేశ్వరులే పెరియవా అని సంతోషపడుతూ స్వామివారికి సాష్టాంగం చేశాడు ఆడిటర్. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.